ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ తమ దివ్యోపన్యాసాన్ని ఒక హృదయమైనటువంటి పద్యంతో ప్రారంభిస్తారు, మనోహరమైన భజన గీతంతో ముగిస్తారు. అలనాడు శ్రీకృష్ణ భగవాన్ని మధురమోహన వేణుగానానికి ఆకర్షితులై గోప గోపీజనులు పరుగు పరుగున వచ్చి ఆ నందకుమారుని చుట్టూ చేరినట్లు పరిపరి విధాల పరుగులు తీస్తే భక్త సాధకుల మనోభృంగాలు సాయి పరమాత్మ తమ దివ్య శ్రావ్య గాత్రంతో పద్యం అందుకోగానే మంత్రముగ్ధమై భగవాన్ వాకామృతధారలు వ్రాలటానికి సంసిద్ధమవుతాయి. ఆసువుగా అసేపూర్వకముగా భగవాన్ గానం చేసే ఆ తొలి పద్యంలోనే తాము వివరించదలుచుకున్నటువంటి అంశాన్ని సూచనప్రాయంగా ప్రస్తావిస్తారు. సకల వేదాంత గ్రంథాల సారాన్ని తనలో ఇముడ్చుకున్నటువంటి శ్రీ సత్యసాయి సాహితీ నందనవనంలో వేసినటువంటి ఒక పద్య సమూహంలోని నిగూఢ కవన సౌరభాన్ని ఆక్రమింపజేసే రచనే దీనవత్సలుడు. ఆ పద్యం ఏమంటే, దేహము క్షీణించు దినమెవ్వరెరుగరు, దేహము క్షీణించు దినమెవ్వరెరుగరు, కష్టముల్ వచ్చుట కాంచలేరు, జగతి అందెపుడుందు జన్మించుటెరుగరు, జగతి అందెపుడెందు జన్మించుటెరుగరు, దివి భువి సౌఖ్యముల్ తెలియలేరు, మాయలోపల చిక్కి మాయలోపల చిక్కి మమత వీడగజాలరించుక తమ మెరుగలేరు, తమ మర్మ మెరుగలేరు. మానవ ధర్మము మాటయే మరతురు, మానవ ధర్మము మాటయే మరతురు, దేనిను నర్తురో తెలియలేరు. ఇన్ని తీరులు గోడ దైవేచ్ఛగాన, ఇన్ని తీరులు గోడ దైవేచ్ఛగాన, దీన వసలుడతని ప్రార్థింతురేని. సృష్టి చిత్రంబులెంత విచిత్రమైన, సృష్టి చిత్రంబులెంత విచిత్రమైన, భక్తి శక్తియు ముక్తియు బాబాయిచ్చు, భక్తి శక్తియు ముక్తియు బాబాయిచ్చు. ఇలా స్వామి ప్రేమాత్మ స్వరూపులారాన్ని సంబోధించి ప్రేమామృతాన్ని మన హృదయ గృహాల్లో నింపగానే ప్రతి ఒక్కరి హృదయం బ్రహ్మానందంతో స్పందిస్తుంటుంది. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.